ఐపీఎల్ చరిత్రలో ఇప్పటి వరకు ఇరు జట్ల మధ్య 31 మ్యాచ్లు జరగ్గా ఇందులో ఆర్సీబీ 15, రాజస్థాన్ 13 విజయాలు సాధించగా 2 మ్యాచ్లు ఫలితం లేకుండా పోయాయి. ఈ సీజన్లో రెండు జట్ల మధ్య జరిగిన ఒకే ఒక్క మ్యాచ్లో రాజస్థాన్ జట్టు విజయం సాధించింది. IPL 2024 eliminator match Rajasthan Royals versus Royal Challengers Bengaluru మధ్య బుధవారం మే 22న జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు క్వాలిఫైయర్ 2లోకి ప్రవేశిస్తుంది. అక్కడ క్వాలిఫైయర్ 1లో ఓడిపోయిన సన్ రైజర్స్ హైదరాబాద్తో తలపడుతుంది. రెండు జట్ల గత ప్రదర్శనలో చాలా తేడా ఉంది. ఒకవైపు రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్ను అద్భుతంగా ప్రారంభించింది. మొదటి 9 మ్యాచ్లలో ఒక్క మాత్రమే ఓడిపోయింది. అయితే ఆ తర్వాత రాయల్స్ తదుపరి 4 మ్యాచ్లలో ఓడిపోగా ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. మరోవైపు తొలి 8 మ్యాచ్ల్లో ఒక్కటి గెలిచిన ఆర్సీబీ వరుసగా 6 మ్యాచ్ల్లో విజయం సాధించి ప్లే ఆఫ్కు చేరుకుంది. ఐపీఎల్ ప్లే ఆఫ్స్లో రాజస్థాన్ వర్సెస్ బెంగళూరు మధ్య మూడోసారి ఘర్షణ జరుగుతుంది. ఇంతకుముందు ఐపీఎల్ 2015, 2022లో రెండు జట్లు వరుసగా ఎలిమినేటర్, క్వాలిఫైయర్ 2లో తలపడ్డాయి. 2015లో ఆర్సీబీ జట్టు ఆర్ఆర్ని ఓడించింది. రెండేళ్ల క్రితం రాజస్థాన్ స్కోర్ను ఛేదించి బెంగళూరును ఫైనల్స్కు వెళ్లకుండా ఆపింది. ఐపీఎల్ చరిత్రలో ఇప్పటి వరకు ఇరు జట్ల మధ్య 31 మ్యాచ్లు జరగ్గా ఇందులో ఆర్సీబీ 15, రాజస్థాన్ 13 విజయాలు సాధించగా 2 మ్యాచ్లు ఫలితం లేకుండా పోయాయి. ఈ సీజన్లో రెండు జట్ల మధ్య జరిగిన ఒకే ఒక్క మ్యాచ్లో రాజస్థాన్ జట్టు విజయం సాధించింది.